ఈ పదవి ప్రజల భిక్షే, కార్యకర్తలు తిన్న లాఠీ దెబ్బలు, జైలు జీవితాల వల్లే నాకు గుర్తింపు, అందరికీ అందుబాటులో ఉంటా, కార్యకర్తలను కాపాడుకుంటా, పార్టీలకు అతీతంగా అభివృద్ధి కోసం కృషి. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కరీంనగర్ లో ఘన స్వాగతం పలికిన bjp శ్రేణులు. తనకు కేంద్ర మంత్రి పదవి కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్ ప్రజలు పెట్టిన భిక్ష అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. పదవి చేపట్టిన తర్వాత తొలిసారి కరీంనగర్ కు వచ్చిన ఆయనకు పార్టీ శ్రేణులు, నాయకులు, అభిమానులు అడుగడుగునా నీరాజనం పలికారు. ఈ సందర్భంగా మాట్లాడిన బండి సంజయ్, రాజకీయంగా నన్ను ఇంతటి వాడిని చేసిన తెలంగాణకు, కరీంనగర్ కు సెల్యూట్ చేస్తున్నా అని తెలిపారంటూ, నిజంగా ఎంత బ్రహ్మాండం అంటే, నిజంగా నేను నిన్న కూడా చెప్పినా మొన్న కూడా చెప్పినా, బండి సంజయ్ ప్రస్థానం అసలు చూడండి ఒకసారి, ఎక్కడి నుంచి ఎక్కడ మొదలైంది అనేది. బండి సంజయ్ ఇలా ఒక బ్రాండ్ ఇది, ఎవడు అవునన్నా కాదన్నా he is the brand for politics. ఎందుకో చెప్తా నేను. రెండు వేల ఐదుల కరీంనగర్ల ఒక కార్పొరేటర్గా స్టార్ట్ అయ్యాడు. ఒక కార్పొరేటర్గా స్టార్ట్ అయినటువంటి బండి సంజయ్ రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఎమ్మెల్యేగా ఎన్నికయ్యేదాకా కూడా కార్పొరేటర్ గానే ఉన్నాడు. అయితే రెండు వేల పద్నాలుగులో పోటీ చేసిండు. దేనికి? ఎమ్మెల్యేకు, కరీంనగర్ నుంచి. కరీంనగర్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఇక్కడ ఓటమి పాలయ్యిండు. దాని తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసిండు, మళ్ళీ ఓడిపోయిండు. జనరల్ గా ఒకసారో రెండు సార్లు మూడు సార్లు ఇక ఓడిపోతే మళ్ళా ఎందుకులే, మళ్ళా ఈ రాజకీయంలో డబ్బులు పోగొట్టుకోవడము, అట్లే ఉన్న టైం అంతా వేస్ట్ చేసుకోవడము, ఈ ప్రజల కోసం ప్రయత్నం చేస్తే వాళ్ళు ఆదరించకపోతే మళ్ళీ వెనక్కి పోవడం అనే బాధలు ఉంటారు కదా. అయినా ఆ పరిస్థితి నుంచి ఆయన బయటకు వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో బండి సంజయ్ ఎంపీ అయ్యిండు. ఏ కరీంనగర్ ప్రజలైతే ఆదరించలేదో రెండు సార్లు ఎమ్మెల్యేగా, ఒక్కసారి ఎంపీగా రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికయ్యిండు. సో రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే ఎంపీగా ఎన్నికైన తర్వాత ఆయనకి మళ్ళీ అవకాశం వచ్చింది ఇక్కడ అధ్యక్షుడిగా, president of Bharatiya Janata Party. ఇక్కడ ఇక ఎంత ఉరుకులు పెట్టించిండు పార్టీని, ఆ కార్యకర్తల్ని, అప్పుడు ఎంత జోష్ నింపిండు ప్రజల ఆ కార్యకర్తల్లో ఆ పార్టీలు అనేది అందరికీ తెలుసు అది. సో అక్కడి నుంచి రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా పనిచేసి మళ్ళీ మొన్న రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఎన్నికల్లో పోటీ చేసిండు, ఓడిపోయిండు. దేనికి? మళ్ళీ కరీంనగర్ ఎమ్మెల్యేకి ఓడిపోయిండు. ఇక్కడ ఎమ్మెల్యేగా ఓడించిన ప్రతిసారి ఎంపీగా గెలిపిస్తా ఉన్నారు కరీంనగర్ ప్రజలు. సో ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికంటే ఎంపీగా గెలిపించిర్రు కరీంనగర్ ప్రజలు. గెలిపించి ఎక్కడ పెట్టారు తెలుసా? చక్కగా తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వంలో హోంశాఖకి మంత్రిగా, అది అడిషనల్ అంటే సహాయ మంత్రిగా చేసుకున్నారు.
బండి సంజయ్. కష్టపడితే ఎక్కడికైనా ఎదగొచ్చు, ఏదైనా సాధించవచ్చు అనడానికి the best example is Bandi Sanjay. That's it. ఎందుకోసం అంటే ఇక్కడ కార్పొరేటర్ స్థాయి నుంచి ఎవ్వరు కూడా ఊహించరు నేను ఈ దేశానికి మంత్రి అవుతా అని చెప్పి. ఇవాళ ఇంతమంది కార్పొరేటర్లు ఉన్నారు కదా, ఎన్ని కార్పొరేషన్లు ఉన్నాయి కదా, ఎవరికైనా ఆ తెగువ కానీ, ఆ చిత్తశుద్ధి కానీ, ఆ ధైర్యం కానీ, అటువైపు ఆలోచించే శక్తి కానీ ఉంటుందా? ఒక కార్పొరేటరు ఈ స్థాయికి ఎదుగుతాడు అని చెప్పి ఎవ్వరు ఊహించరు. అది తను కూడా అనుకొని ఉండడు. కానీ నేనేమంటా అంటే అది హార్డ్ వర్క్ కి దక్కిన ఫలితం తప్ప ఇంకోటి ఏమీ కాదు. ఏదో లక్కీ లాటరీలో వచ్చింది కాదు, లక్కీ డ్రాలో వచ్చింది కాదు, ఆయన ఎవరు కూడా తీసుకుపోయి అక్కడ పెట్టిన వాళ్ళు కాదు. తన కష్టం మీద, తన స్వశక్తి మీదనే ఎదిగినటువంటి బిడ్డ బండి సంజయ్ తెలంగాణకి ఎంత గుర్తింపు వచ్చిందంటే అంత గొప్పతనం మనకి. అది bjp పార్టీ అయి ఉండొచ్చు, ఇంకో పార్టీ అయి ఉండొచ్చు. సరే, గతంలో కిషన్ రెడ్డి కాలేదంటే కిషన్ రెడ్డి పనితనం ఏందో అందరికీ తెలుసు. సో కిషన్ రెడ్డిని తగ్గించడం అనేది ఏం కాదు, కానీ కిషన్ రెడ్డి కొంత లాభం ఉంది కాబట్టి అప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ లో పనిచేసినటువంటి అనుభవంతో, మోడీ గారితో ఉన్నటువంటి అనుబంధంతో రెండు సార్లు మంత్రి పదవి తెచ్చుకున్నాడు అని చెప్పి అన్నటోళ్ళు అన్నారేమో. కానీ బండి సంజయ్ మాత్రం పూర్తిగా కష్టానికి దక్క ప్రతిఫలం ఆయన చెప్పేసి అనుకుంటారు. సో అందుకే ఆయన ఏమన్నాడు తెలుసా, నా కష్టం లేదు ఇది అన్ మనమందరం ఏం చెప్తాము, బండి సంజయ్ బాగా కష్టపడ్డాడు, ఆయన పాదయాత్ర చేసిండు, కార్యకర్తల జోష్ నింపిండు, పార్టీకి జవసత్వాలు నింపిండు అని చెప్పి మనం అనుకుంటాం కదా. సో ఇవన్నిటికంటే ఆయన చెప్పింది ఏంటంటే ఇదంతా కూడా కరీంనగర్ ప్రజల భిక్ష అని చెప్పిండు. ఇంత గొప్ప మాట చెప్పిండంటే నరేంద్ర మోదీ కూడా అట్లనే చెప్పిండు ఆ రోజు. ఈ ఐదు వందల సంవత్సరాల నుంచి రామ మందిర నిర్మాణం గురించి ఇంతమంది పోరాటం చేసినా, ఇంత ఆరాటపడ్డా అది అవ్వలేదు. కానీ మీ హయాంలో జరిగింది అంటే నాదేమీ కాదు, ఈ దేశ ప్రజల వల్లనే జరిగింది, నాకు ఇచ్చిన అధికారం వల్ల చేయగలిగిన తప్ప వేరే ఏం లేదని చెప్పి నరేంద్ర మోడీ ఎట్లా చెప్పిండు, ఆయన కూడా అంతే సింపుల్ గా ఇలా కరీంనగర్ బిడ్డలు పెట్టినటువంటి భిక్ష అని చెప్పి డైరెక్ట్ గా అన్నాడు. కార్యకర్తల కష్టమే అని చెప్తా ఉన్నాడు తప్ప నా గొప్ప ఏం లేదని చెప్పిండు. సో అందుకే bjpలో బండి సంజయ్ని ఉదాహరణగా తీసుకొని చాలా మంది పనిచేయాలి. ఊరికే నాకు ఏదో కొంత సబ్జెక్ట్ ఉంది, ఏదో కొంత మాట్లాడతా అని చెప్పి నోటికి ఏదొస్తే అది వాక్కుంటా, ఏది పడితే అది దొరుకుంటా చాలా మంది ఆరగెంట్ ఫెలోస్ కూడా ఉన్నారని చెప్పి అంటా ఉంటారు. సో bjp పార్టీలో సో వాళ్ళు కూడా అదంతా బంద్ చేసుకోవాలి. ప్రజలకి నీ సబ్జెక్టు, నీ నాలెడ్జ్, నీ టాలెంట్ చూపెట్టాల్సిన అవసరం లేదు. నీ కష్టం ఏందో, నీ కమిట్మెంట్ ఏంటిదో, నీ పనితనం ఏంటిదో చూపిస్తే వాళ్ళే గుండెలో పెట్టుకుంటారా లేకపోతే ఇట్లా మంచి అధికారం ఇచ్చే అందలం ఎక్కిస్తారా అనేది క్లియర్ గా కనిపిస్తా ఉంది. This is the best example for politics. ఎందుకోసం అంటే పాలిటిక్స్ లో ఇంతకంటే ఇంతకంటే గొప్ప అవకాశం ఏముండదు. ఇక్కడ ఒక కార్పొరేటర్ అని చెప్పేది, అలా నాయన ఎమ్మెల్యే కాదు, అలా తాత మంత్రి లేకుండే, కోట్లాది రూపాయల డబ్బు లేకుండే, కరీంనగర్ కు దొరలేం కాదాలు. అయినప్పటికీ కూడా ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిండు అనేదే ఎగ్జాంపుల్, అందుకే చెప్తా ఉన్నా. సో బండి సంజయ్ కూడా అదే ఉద్దేశంతో చెప్పినటువంటి మాట నిన్న. సో ఆయనకు ఆదరించినట్టు ఆయన నిన్న ఆదరించిన విధానం చూసిన తర్వాత నాకు అనిపించింది. అందుకే ఆయన చెప్తా ఉన్నాడు, నా కష్టం కంటే ఎక్కువ ప్రజల ఆదరణ, వాళ్ళు పెట్టిన భిక్ష అని చెప్పి డైరెక్ట్ గా చెప్తా ఉన్నాడు. ఇగో ఇక్కడ రాజకీయంగా నన్ను ఇంతటి వాడిని చేసిన తెలంగాణకు, కరీంనగర్ కు సెల్యూట్ చేస్తున్నానని తెలిపారంటూ కరీంనగర్ లో రెండు సార్లు ఎమ్మెల్యే, మూడు సార్లు ఎమ్మెల్యేగా ఓడి ఓడగొట్టిన రెండు సార్లు ఎంపీగా గెలిపించారు. ఇక్కడ ఒక్కసారి ఆలోచించుకోవాలి చాలా మంది, మనకేదైనా జరిగినప్పుడు, మనకేదైనా నెగిటివ్ జరిగినప్పుడు చాలా మంది భయపడతారు, భయంతో పాటు తగ్గిపోతారు. అరే ఏదో అయిపోయింది, ఏదో జరిగిపోయిందని చెప్పి కొంచెం డిమోటివేట్ అంటే డిమోరలైజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ మనకు ఒక మంచి జరగబోయే ముందు జరిగిన చెడుగా చాలా తక్కువ మంది తీసుకుంటారు. ఎందుకోసం అంటే నన్ను ఇక్కడ ఆదరించలేదు కాబట్టి నన్ను ఎక్కడ ఆదరించారు, అయిపోయింది కదా పని అని చెప్పి ఎవడైతే భయపడతారో వాళ్ళకి ఇదే ఎగ్జాంపుల్. కిషన్ రెడ్డికి అదే జరిగింది, ఈటల రాజేందర్కి అదే జరిగింది, ఇంకా మన కొడంగల్లా రేవంత్ రెడ్డికి కూడా అదే జరిగింది. మీ అందరికీ తెలుసు అది. ఎమ్మెల్యేలుగా ఓడించిన ఇప్పుడు ఈటల రాజేందర్ కూడా రెండు చోట్ల, ఒక్క చోట్ల కాదు, గజ్వేల్లా హుజురాబాద్ లో ఓడిస్తే మామూలు ఇంకొక వ్యక్తి అయితే ఆదరించలేదు నన్ను ఎమ్మెల్యేగానే, ఇంకా ఎంపీగా పోతే ఏం ఆదరిస్తారులే అని చెప్పి కొంత డిమోరలైజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది వదిలేసి ఇలా ఎక్కడికి వచ్చిండు, మల్కాజ్గిరికి వస్తే ఎంపీ అయ్యిండు. సో కిషన్ రెడ్డిది కూడా అదే పరిస్థితి. అంబర్పేటలో ఎమ్మెల్యేగా గెలవలేని వ్యక్తిని తర్వాత సికింద్రాబాద్ ఎంపీగా గెలిపిస్తే ఈ దేశానికి మంత్రి అయ్యిండు, కేంద్ర మంత్రి అయ్యిండు. సో అదే కొడంగల్లో రేవంత్ రెడ్డి కూడా అదే జరిగింది. కొడంగల్లో ఓడిచ్చిర్రు, అట్లే మొన్న కామారెడ్డిలో కూడా ఓడిచ్చిర్రు. సరే ఓడిచ్చిర్రు అని చెప్పేసి తగ్గలేదు, కానీ సరే కొడంగల్లో ఓడించినప్పుడు వచ్చి ఎంపీ అయ్యిండు, కామారెడ్డిలో ఓడించినప్పుడు వచ్చి ముఖ్యమంత్రి అయ్యిండు. క్లియర్. సో ఏదైనా మనకు చెడు జరిగినప్పుడు నెక్స్ట్ జరగబోయే మంచి కోసం ఆలోచించండి, అదే నెక్స్ట్ మంచే జరుగుతుందని కొంత ఎక్స్పెక్ట్ చేయండి. ఇదే దీంతోనే అయిపోయిందిగా ఇక్కడ రాజకీయాల్లోనే కాదు, జనరల్ గా వేరే వాటిల్లో కూడా, బిజినెస్ లో కావచ్చు, చదువులో కావచ్చు, పరీక్ష రాసినప్పుడు కావచ్చు, చాలా మంది ఫీల్ అవుతారు. ఈసారి ఫెయిల్ అయిపోయినా అంటే నెక్స్ట్ టైం నువ్వు కొడితే కుంభస్థలాన్ని కొట్టొచ్చు కష్టపడితే. సో అన్ని విషయాలలో వర్తిస్తుంది. ఇది ఒక్కసారి గమనించుకోవాలి. ఎవరైనా కూడా డిమోటివేట్ కాకూడదు.